ఈరోజు నేను ఇయర్ పీర్సింగ్కి వెళ్తున్నాను. కనిపించి ఆ రెండు నేను యూఎస్లో కుట్టించుకున్నా. ఇప్పుడు పైన అక్కడ హెలిక్స్ ప్లేస్లో కుట్టించుకుందాం అనుకున్న టాప్లో. అక్కడ కొంచెం పెయిన్ఫుల్ ఉంటుందంట, నాకు కొంచెం భయం అవుతుంది. సో ఫైనల్లీ అయితే ఇక్కడ కుట్టించుకుందాం అనుకుంటున్నాను. ఇది వచ్చి కేపీహెచ్బి జేఎన్టీయూ లైన్లో ఉంటుంది, డ్యూడోస్ ear piercing అని. ఇక అక్కడికి వెళ్తున్నాము. ఫైనల్లీ అక్కడికైతే రీచ్ అయిపోయినాము. నాకైతే మస్తు భయం అవుతుంది. యా, చూద్దాం ఎట్లా ఉంటుందో. ఇక్కడ గన్ షాట్ ఏమి ఉండదంట, ఓన్లీ వాళ్ళు సర్జికల్ నీడిల్ యూజ్ చేస్తారంట ఇయర్ పీర్సింగ్కి. సో కానీ అది సేఫ్ యాక్చువల్లీ, గన్ షాట్ కన్నా సర్జికల్ నీడిల్ యూజ్ చేస్తే చాలా సేఫ్, నీకు ఇన్ఫెక్షన్స్ అవి ఇవి అవ్వకుండా ఉంటుంది. సో తను ఎక్కడెక్కడ వెయిన్స్ ఉన్నాయి ఏంటి అంటే ఎక్కడ కుడితే ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉంటుంది అవన్నీ చూసుకొని నాకు 2-3 ప్లేసెస్లో మార్క్ చేసినాడు, అంటే ఏ ఏరియాలో కుడితే నీకు లుక్ ఉంటుందో అని. నేను ఓన్లీ ఒకటే చౌకి కుట్టించుకున్నాను ఇప్పుడైతే. సో యా, ఫైనల్ నాకు మస్తు భయం అవుతుంది, కుడుతున్నాడు. చాలా పెయిన్ ఉండే. యా, కానీ మంచిగా వచ్చింది, చాలా బాగుంది చూడ్డానికైతే. యా, కుట్టడం అయిపోయింది, జస్ట్ దాన్ని స్టడ్ పెడుతున్నాడు అనమాట. పెట్టిన తర్వాత మీకు ఫైనల్ లుక్ చూపిస్తా. నేనైతే సాటిస్ఫై అయినాను. నాకు అక్కడ రింగ్ పెట్టుకోవాలని చాలా ఇష్టం అనమాట, బట్ it's కొంచెం.